హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే పోలాల అమావాస్య కదండి, అందరూ కందమొక్క పూజ చేసుకున్నారా? ఇంకా ఈరోజు మా ఇంట్లో వంట అయితే వేడిగా రైసు, ఇంకా రసము, ఇంకా ఇదైతే నిన్న వండిన చేపల పులుసు, ఇది బంగాళదుంప వేపుడు. ఇంకా పిల్లలు స్కూల్ లేదు కదండి, సెలవు ఇచ్చేసారు, ఇంట్లోనే ఉన్నారు. ఇది కారం తక్కువ వేసిన వేపుడు కొంచెం గౌతమ్కి. ఇది కొబ్బరి పచ్చడి అండి, ఎండుమిరపకాయలతో చేసిన కొబ్బరి పచ్చడి. పూర్వకాలంలో నుంచి చేసేవారు కదా, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేపి చింతపండు బెల్లం వేసి ఉప్పు వేసి రుబ్బితే అలా ఎర్రటి పచ్చడి వస్తుంది. అదైతే బంగాళదుంప వేపుడు. పెరుగు ఇంకా తోడుకోలేదు, తోడుకుంటుంది కూల్గా ఉన్న మూల. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. స్కూల్ లేని మూల ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా ఒక్కొక్కరికి ఒంట్లో బాగోట్లేదు, ఇది ఇంక ఇప్పుడిప్పుడే తగ్గుతుంది. ఇవైతే ఏదో టెట్లీ టీ పౌడరు, పాల పౌడర్లోనంట ఇది ఇది ఇలా కలుపుకోవచ్చు అని తీసుకొచ్చి ఇచ్చారు.
రేపు పోలాల అమావాస్య.
పోలాల అమావాస్య గురించి తెలుసుకుందాము.
శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమం కోసం ఈ వ్రతాన్ని చేస్తారు. పూజా విధానం: చేసే చోట శుభ్రం చేసి ముగ్గులు వేసి ఒక కంద మొక్కకు పసుపు కొమ్ము కట్టి నాలుగు తోరాలు పక్కన పెట్టుకోవాలి. ముందుగా వినాయకునికి పూజ చేసి తరువాత కంద మొక్కకు పూజ చేసి తొమ్మిది రకాలతో వండిన కూరగాయలతో వండిన పులుసును కొన్ని ప్రాంతాల్లో నైవేద్యం పెడతారు. కొన్ని ప్రాంతాలలో గారెలు, బూరెలు వేస్తారు. ఎవరు స్తోమతను బట్టి వారు చేసుకోవచ్చు. పూజ అయిన తర్వాత అక్షింతలు, పొలాల అమావాస్య కథ పుస్తకంలో ఉన్న కథ చదువుకుని అక్షింతలు వేసుకుని ఒక తోరం కంద మొక్కకి, ఒక తోరం పూజ చేసిన వారి మెడలో, మరి ఒక మరికొన్ని తోరాలు ఉంటే పిల్లలు మొలతాడు కింద పెడతారు. ఇది పిల్లలు లేని వారు ఆడపిల్ల కావాలంటే గారెలు గారెల దండ, మగపిల్లలైతే బూరెల దండ వేస్తామని ఈ పూజ అప్పుడు మొక్కుకుంటే ఈ కంద మొక్క పిలకల వలె మనకు కూడా సంతానం కలుగుతారని ఈ కథ యొక్క ప్రాముఖ్యత. పిల్లలు.